హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. మనకి కార్తీక మాసం స్టార్ట్ అయ్యింది కదా, అలాగే కార్తీక పౌర్ణమి కూడా స్టార్ట్ అయ్యింది. ఈ నెల అంటే నవంబరు రెండో తారీఖు నుంచి కార్తీక మాసం అయితే స్టార్ట్ అయ్యింది. అలాగే నవంబర్ పదిహేనో తారీఖున మనకి రేపే, ఇంకెన్ని రోజులో లేదనమాట, కార్తీక పౌర్ణమి రోజు మనకి సముద్ర స్నానం లేదా నదీ స్నానం లేదా మన ఇంట్లో స్నానం చేసి ఉదయాన్నే తెల్లవారుజామునే శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆవు నెయ్యితోటి వెలిగించటం వలన ఉసిరి చెట్టు అయినా, లేకపోతే జమ్మ చెట్టు అయినా, లేకపోతే మారేడు చెట్టు, లేదా ఇంకా శివాలయంలో ప్రాంగణంలో ఏ మూలను వెలిగించినా కూడా ఆ శివయ్యకి మన దీపం వెలిగించడం వల్ల మన పూజా ఫలం అనేది దక్కుతుంది. అలాగే రేపటి కోసం నేను కొన్ని ముందుగానైతే సిద్ధం చేసుకున్నాను. ఈరోజు గురువారం, రేపు శుక్రవారం కాబట్టి శుక్రవారం, మంగళవారం, ఆదివారం పూజా సామానం అయితే కడగకూడదు. అందుకే గురువారం లక్ష్మీవారం, అలాగే రేపు శుక్రవారం తోటి కార్తీక మా పౌర్ణమి స్టార్ట్ అవుతుందన్నమాట. అందుకని రేపు మంచి రోజు కదా, దీపం వెలిగించాలి శివాలయంలో. అందుకోసం నేను ఈ పూజా సామాను మొత్తం అయితే ఇలా నీట్గా క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఎప్పుడు నేను అంతకుముందు వీడియోలో క్లీన్ చేసేది అయితే చూపించాను. ఒకసారి ఒకేసారి డైరెక్ట్ డైరెక్ట్గా అయితే క్లీన్ చేసేది చూపించకుండా ఇలా క్లీన్ అయిపోయిన తర్వాత ఇవి నీట్గా ఆరిన తర్వాత మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇందులో గంధం, కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. అంతకుముందుకు నాకు తెలియనప్పుడు కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టుకునేదాన్ని. మీలాగే చూసేవాళ్ళు, నా వీడియో చూసేవాళ్ళు గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టాలి అని చెప్పి చెప్పారు. ఇక అప్పటి నుంచి అయితే నేను గంధంతో ఈ కుంకుమ బొట్లు అయితే పెడతాను. గంధం ఇలా కొన్ని వాటర్ వేసుకొని ఇలా అంటే కొంచెం పొడి పొడిగా ఉంటుంది కదా, అప్పుడు మనకి అతుక్కోదు అనమాట. కొన్ని వాటర్ వేసిన తర్వాత ఇలా ముద్దలాగా అవుతుంది, జారుడుగా ఉండకూడదు. ఇలా ముద్దలాగా ఉంటే మనకి ఇలా బొట్లు పెట్టుకోవటానికి బాగుంటుంది అనమాట. గంధంతో పటాలు పూజించుకోవాలి. అలాగే మనం పూజ చేసే ఈ సామాను ఇలా అయితే గంధం కుంకుమ బొట్లు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. ఇందాక మీరు చూసారు కదా, కొంచెం బోసిపోయినట్టుగా ఉంటాయి ఉన్నాయి అన్నమాట. మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా తెల్లగా ఉంటాయి కదా, తెల్లగా ఉన్న ఈ పసుపు కుంకుమ బొ పసుపు కాదు గంధం కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత చాలా కలగా ఉంటాయి. అలా ఉంటేనే పూజకి బాగుంటాయి అన్నమాట. అలా ఉంటేనే శుభప్రదంగా బాగుంటుంది. అందుకే నేను ఏంటంటే నాకు మీలాగే చూసేవాళ్ళు నా సబ్స్క్రైబర్ అయితే అక్క ఇలా గంధంతో కుంకుమ గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టాలి, పసుపుతో పెట్టకూడదు. పటాలు కూడా సేమ్ ఇలాగే పూజించుకోవాలన్నారు. ఇదిగండి ఇక్కడైతే చూసారా, గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఎంత కళగా చాలా బాగుంది కదా, ఇలా ఉంటుందన్నమాట. మనకి పూజకి కావాల్సిన పనులైనా లేదా ఏదైనా శుభప్రదంగా చేసుకునేది ఖచ్చితంగా ఇలా కుంకుమ బొట్లు, గంధం లేదా పసుపు ఇలా మనం పూజించుకున్నప్పుడు ఆహ్, చాలా కళగా చాలా బావుంటాయి. ఆహ్, శుభప్రదమైన కార్యక్రమాలు చేయాలంటే ఖచ్చితంగా పసుపు, గంధం, కుంకుమ ఇవైతే ఉంటేనే ఆ పూజకి కళగా ఉంటుంది. ఏదైనా పెళ్ళిళ్ళ కార్యక్రమాలైనా ఏదైనా మనం కార్యక్రమాలు చేయాలంటే ఈ మూడుంటే చాలా బావుంటుందనమాట. ఇదిగండి అంతకుముందుకే నేను స్వామి మాల వేసేటప్పుడు అలాగే కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడు ఆ పటాలైతే పూజ పూజించుకున్నాను కాబట్టి అందుకని ఇప్పుడు అవైతే ఏం కదిలిచ్చలేదు. అలాగే ఇక్కడ ఉదయం చేసాం కదా! ఈ పూలన్నీ వాడిపోయినాయి. నా చామంతి పూలు అలాగే ఉంచేసి ఆహ్, ఇక్కడైతే ఇప్పుడిప్పుడే ఈ మందార పూలైతే ఆహ్, ఆహ్, ముడుచుకుపోతూ ఉన్నాయన్నమాట. అలాగే మా చెట్టుల నుంచి సన్నజాజులు, అలాగే సెంటు జాజులు ఉన్నాయన్నమాట. ఈ వీటితోటి నేను రేపు ఉదయం ఈ కొన్ని పూలు అట్టు పెట్టుకొని, కొన్ని పువ్వులతోటి ఇప్పుడు పూజ అయితే చేస్తాను. ఆ మందారాలు అలాగే కొన్ని చామంతులు ఉన్నాయన్నమాట ఉదయం పెట్టినయి. అలాగే ఇంక నా ఈ పూజించుకున్న ఆహ్, ఈ పసుపు ఆహ్, పసుపు కాదు నాకు ఇదే వస్తదనమాట. గంధం, కుంకుమ బొట్లు పెట్టుకున్నాను కదా! ఎంత కళగా ఎంత బాగుందో. ఫైనల్‌గా ఈ పువ్వులతోటి అంటే సెంటు జాజులు, సన్నజాజులతోటి కూడా ఇలా అలంకరణ చేసుకొని ఫైనల్‌గా ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఎంత మనకి ఆహ్, ఎప్పుడో చెప్తానే ఉంటాను. ఎంత బిజీ లైఫ్ ఉన్నా కూడా మనం ఇలా పూజ చేసుకోవటం వల్ల మన ఇంట్లో చాలా బావుంటుందనమాట. చాలా నెగెటివ్ ఎనర్జీ బయటికెళ్ళి మంచి పాజిటివ్ తోటి చాలా బావుంటుంది. అందులో కార్తీక మాసం అంటే ప్రతి ఒక్కళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఇలా గుమ్మం ముందు దీపం వెలిగించుకోవచ్చు. ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇప్పుడైతే ఇంట్లో పూజ మొత్తం అయిపోయిన తర్వాత గుమ్మం దగ్గర కూడా దీపం అయితే పెడుతున్నాను. ఎప్పుడూ నేను ఆహ్, మెట్ట ప్రమిదలో నువ్వుల నూనెతోటి దీపం అయితే పెడతాను. కానీ ఈరోజైతే ఆహ్, ఇలా ఈ దీపం అయితే పెడుతున్నాననమాట. ఇవి నేను ఆహ్, డీమార్ట్‌లో తీసుకున్నాననమాట. అంటే నువ్వుల నూనెతోటి కూడా ప్రతి కార్తీక మాసం వచ్చిన కాడ నుంచి ఆ మట్టి దీపం మట్టి ప్రమిదలో చేస్తున్నాననమాట. ప్రమిదలో. కాకపోతే ఈరోజు ఇలా అయితే పెట్టాననమాట. ఆ! ఇలా పెడితే కొంచెం ఆహ్, ఇలా కూడా పెట్టుకోవచ్చు. కానీ మట్టి ప్రమిదతోటి చేస్తే ఇంకా చాలా మంచిది. దీని గురించి బ్యాడ్‌గా అయితే పెట్టగాకండి. ఆహ్, అంటే ఈ దీపం ఎలగిచ్చాలి అనిపించిందనమాట ఇలాగా. కానీ ఎప్పటినుంచో చెప్తూనే ఉన్నాను కదా! అసలు నాకేందో ఈ గుమ్మానికి బొట్లు పెట్టడం అస్సలు కుదరలేదనమాట. ఈ రోజైనా పెడదామనుకున్నాను. కానీ ఇప్పుడైతే హర్షి పాప అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. పడుకునేటప్పుడైతే ఎవరు తిరగరు. తెల్లవారికల్లా ఈ బొట్లు పెట్టినా కూడా ఆరిపోతుందని నా ఆహ్, గుమ్మం దగ్గర ఇలా దీపం అయితే పెట్టేశాననమాట. రేపైనా పెడతానో లేదో తెల్లవారుజామున. ఇప్పుడైతే మొత్తానికి ఇదిగండి పూజ మొత్తం అయి ఆహ్, అయిపోయిన తర్వాత ఒక్కసారి ఆహ్, మా ఇంట్లో ఉన్న లైట్లు మొత్తం ఆపేసాననమాట. ఎలా ఉందో, మా పూజా మందిరం ఎలా ఉందో చూపించాలని. పెద్ద పద్దాక పూజా గది అయితే చూపించకూడదు అని అంటారు. కాకపోతే ఆహ్, ఈ కార్తీక మాసంలో మనం ఎక్కువగా ఉదయం, సాయంత్రం పూజలు చేసుకుంటాం కాబట్టి బాగుంటుందన్నమాట. మా ఇంట్లో నేను ఏ విధంగా ఎలా ఉంటానో అది మాత్రం చూపించడానికంటే ఇక తప్పదు, పూజ గది చూపించటానికి. ఇక్కడైతే చూసారా, లైట్లు మొత్తం ఆపిన తర్వాత ఈ చీకట్లో ఎలా ఉందో. ఒక పక్క అయితే మా సైడ్ కొంచెం తుఫాను కారణంగా మూడు రో మూడు రోజుల నుంచి వర్షం పడుతూ ఉంది, మళ్ళీ ఆగిపోతుంది, పడుతూ ఉంది. కొంచెం గాలిగా ఉంది కదా, అందుకని బయట దీపం పెట్టాం కదా, కొంచెం ఆరిపోను వెలగను అలా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడైతే మొత్తానికి దీపం వెలిగించాను. మళ్ళీ కొండ ఎక్కినాయి. మళ్ళీ హర్షి పాప అలాగే మా చెల్లెలు వాళ్ళ పాప వీళ్ళిద్దరైతే మళ్ళీ వెలిగిస్తున్నారనమాట. ఎంతైనా ఆడపిల్లలు ఏంటంటే ఇలాంటి దీపాలు వెలిగిస్తూ వాళ్ళు కానీ ఇలాంటి పనులు కానీ చేస్తుంటే చాలా అందంగా చాలా ముచ్చటగా ఉంటారు కదా. ఇదిగోండి ఇక్కడైతే చూడండి చాలా ఇదిగోండి మా చెల్లెలు వాళ్ళ పాప కూడా ఆ శివమాల అయితే వేసిందనమాట. ఇక చూసారు కదా, ఇద్దరు కలిసి ఇలా దీపం అయితే వెలిగించారు.
హాయ్ అండి. ఇప్పుడైతే చూసారు కదా, ఇంట్లో పూజ అయితే అయిపోయింది. గుమ్మం దగ్గర కూడా దీపం అయితే వెలిగించాను. ఎంతైనా ఏంటంటే నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, ఇంట్లో మనకి ఎన్ని పనులు ఉన్నా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఇక ఉదయం సాయంత్రం అంటే కంపల్సరీగా పూజ అయితే చేస్తున్నాను. రేపు మనకి కార్తీక మాసం కదా, కార్తీక మాసం కదా, కార్తీక పౌర్ణమి. అందుకోసం పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏకోజామున తెల్లవారుజామున సముద్ర స్నానం చేసి అలాగే ఆ శివాలయంలో దీపం అయితే పెట్టాలి. అందుకోసం ఇక్కడ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే పూర్తి అయిపోయిన తర్వాత ఇప్పుడైతే రేపటి కోసం కొన్ని అయితే ఇక్కడ నేను అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను అనమాట. ఏకోజామున హడావుడి పడకుండా అందుకోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాను. కొన్ని ఏంటంటే లేని వస్తువులు అయితే శివాలయం దగ్గరే అమ్ముతారనమాట, పూజకి కావాల్సిన సామానం మొత్తం. కానీ మా ఇంట్లో కొన్ని ఉన్నాయి కదా, అంటే పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే కప్పు, కర్పూరం ఇవన్నీ రెడీ చేసుకుంటే ఉదయాన్నే ఏంటంటే సముద్ర స్నానం చేయాలి. అలాగే అదే బట్టల మీద మరి స్నానం చేస్తారో లేదో తెలీదు, అదే బట్టల మీద కొంతమంది ఏంటంటే సముద్ర స్నానం చేసి అదే బట్టల మీద ఇక నాన్నని వచ్చేసి ఆ దీపం అయితే శివాలయంలో పెట్టి అప్పుడు మాత్రం ఆ దర్శనానికి అయితే వెళ్తారు. ఇక నా రేపు ఉదయం వెళ్ళా ప్లానింగ్ అయితే చే చేస్తాను. అంటే మా స్వామి కూడా వెళ్తాను కదా, సముద్ర స్నానం చేసి ఇంటికి వచ్చి స్నానం చేసి వెళ్తానా లేకపోతే అట్నుంచి అటు వెళ్ళాలి. స్వామితో మాట్లాడిన తర్వాత అప్పుడైతే వెళ్తాను. ఇప్పుడైతే రేపటికి కావాల్సినవన్నీ ఇక్కడైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. కొన్ని అంటే కొన్ని అయితే తీసుకోవాలి, పువ్వులు అలాంటివన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఏమైనా నేను ముందుగా రెడీ చేసుకుంటున్నానో చూడండి.
హాయ్ అండి. ఇప్పుడైతే రేపు నేను శివాలయంలో కార్తీక పౌర్ణానికి తెల్లవారుజామునే దీపం అయితే వెలిగించటానికి, అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు కదా, అందుకోసం కొన్ని మా ఇంట్లో ఉన్నాయన్నీ ఇలా ఒక బాక్స్లో అయితే వేసాను అనమాట. ఇలాంటి ఒక బాక్స్లో వేసామనుకోండి, దేనికి దానికి సపరేట్గా ఉంటాయి అన్నమాట. మనకి అన్నీ వేరే వేరే డబ్బాల్లో వేస్తే వెతుకులు ఆడుకోకుండా వెతుకులు ఆడుకోవాల్సి వచ్చింది అనమాట. తడుముకున్నట్టు ఉంటుంది. ఆ టెంపుల్లో ఏంటంటే అందరూ ఉంటారు, కొంచెం హడావుడిగా ఉంటుంది. అందుకోసం ఏంటంటే మనకి అలాంటి హడావుడి పడకుండా ముందుగా మనం ఇలాంటి బాక్స్ ఒకటి కానీ తీసుకున్నాం అనుకోండి, ఇందులో పూజకి కావాల్సినవన్నీ ఇలా రెడీగా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను మా ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులు అయితే పెట్టుకున్నాను ఈ బాక్సులు అయితే. ఇలా పెట్టుకోవటం వల్ల మనకి ఈ బాక్సులు ఏంటంటే ఇదిగండి ఇలా మూతగాని పెట్టేసాం అనుకోండి, అన్నీ దీంట్లోనే ఉండిపోతాయి. ఇంకా మిగతా అయితే మళ్ళీ వేరే బాక్సులు అయితే పోసుకోవాలి. ఇప్పుడైతే మనకి టెంపుల్కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ముఖ్యంగా మనకి ఎక్కువగా యూజ్ చేసేది ఏంటంటే పసుపు కుంకుమ. ఆ పసుపు కుంకుమ, అలాగే అగరవత్తులు, ఇహని కర్పూరం ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ నేను ఎలా పెట్టుకున్నానో ఒకసారి అయితే చూపిస్తాను వేరువేరుగా. ఇక్కడ వచ్చేసి ఇదిగండి పసుపు, అలాగే కుంకుమ, కొన్ని అక్షింతలు, అలాగే ప్రసాదం కోసం కలకండ సిప్స్ అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి ఒత్తులు, అంటే ఇవి ఇంకెక్కడన్నా అంటే టెంపుల్లో ఉసురుపు దీపం పెట్టాలన్నా అలాంటి వాటికి మీదకనమాట ఈ ఒత్తులు. అలాగే ఇది వచ్చేసి అగరవత్తులు తీసుకుంటాను. ఇదిగండి అగరవత్తులు తిరుమల నుంచి తీసుకొచ్చిన ఈ అగరవత్తులు అనమాట. స్వామి వారికి పువ్వులు మాలగా వేస్తారు కదా, ఆ పువ్వుల నుంచి తీసిన అగరవత్తులు అంట ఇవి. చాలా మంచి స్మెల్, చాలా బాగుంటాయి. అలాగే ఆ స్వా శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఈ ధూప్ స్టిక్ అయితే తీసుకున్నాం అనమాట. సుగంధ పరిమళాలు విరజల్లే ఈ ధూప్ స్టిక్, చందనం, అలాగే ఇంకోటి వచ్చేసి ఇంకోటి నాకు అంత ఐడియా రాలేదు. వాటితో చేసిన ఈ ధూప్ స్టిక్ అయితే మంచి స్మెల్, చాలా బాగున్నాయి అనమాట. మేము సమ్మర్లో వెళ్ళాము, ఇంకా ఉన్నాయి అనమాట. అగరవత్తులు, ఈ ధూప్ స్టిక్కు, ఒత్తులు, అలాగే ఇక్కడ వచ్చేసి ఇదిగండి కర్పూరం, ఇది పెద్దది, అలాగే చిన్న చిన్న ఇందులో అనమాట. ఇక్కడ వచ్చేసి కొన్ని కాయిన్స్ అయితే తీసుకోవాలి. అంటే మనం టెంపుల్లో ఆ స్వామికి కానుకలు వేస్తాం కదా, అందుకోసం కానుకలు చిల్లర అయితే తీసుకోవాలి. అవి కూడా ఇలాంటి బాక్సులు అయితే వేసుకోవాలి. అలాగే ముగ్గు, ఆ ముగ్గు కూడా తీసుకోవాలన్నమాట. అలాగే కొన్ని పువ్వులు, ఇవైతే మా చెట్టుల నుంచి కోసిన పువ్వులు అనమాట. ఇవి కూడా కొన్ని విడి పూలు, కొన్ని మాల కడతాను. అంటే రేపు నేను ఉదయం తలలో పెట్టుకోవటానికి పండగలు వచ్చినప్పుడు పూలు చాలా రేట్ అయితే అమ్ముతారనమాట ఎక్కడైనా కూడా. అందుకోసం మా చెట్ల నుంచి తీసిన ఈ సన్ సన్నజాజులు అలాగే విరజాజులు కొన్ని విడి పూలు అయితే ఉంచుకుంటాను ఆ కవర్లో పెట్టుకొని. అంటే పూజ చేసేటప్పుడు మనం దీపం దగ్గర అలాగే ఉసురుపు దీపం వెలిగిస్తే అక్కడ పెట్టుకోవటానికి కొన్ని విడి పూలు అయితే తీసుకుంటాను. టెంపుల్ దగ్గర అమ్ముతారు కానీ అయినా కొన్ని పూలు అయితే తీసుకుంటాను అనమాట. ఇవన్నీ అంటే అల్లేసి కొన్ని విడిగా ఉంచేసుకొని ఈ పువ్వులు ఫ్రిడ్జ్లో అయితే పెడతానమాట. రేపొద్దున ఫ్రెష్గా ఉంటాయి. కొన్ని ఇంకా మా చెట్ల నుంచి కూడా వస్తాయి అనమాట. లేకపోతే కొన్ని గులాబీలు కానీ ఉంటే రేపు ఉదయం టెంపుల్ దగ్గరే కొన్ని కొంటాను. ఇలా కొన్ని ఇంతవరకు అయితే పెట్టాను అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి పెట్టాల్సింది. ఇందులో ఆ ముగ్గు, కాయిన్స్ అంటే చిల్లర కానుక వెయ్యాలి కదా, అలాగే మనం దీపం వెలిగించుకోవాలంటే ఒక అగ్గిపెట్టె ఇవన్నీ పెట్టుకోవాలన్నమాట. ఆవు నెయ్యి అయితే తీసుకోవాలి. రేపు ఉదయం అక్కడే అంటే ఉన్నాయి కొన్ని కొన్ని, నావైతే ఇక్కడే వెలిగిస్తాను తులసమ్మ దగ్గర. చూస్తారు కదా, రేపు ఉదయం నేను టెంపుల్లో దీపం పెట్టడానికి ఇవన్నీ కొన్ని అయితే మా ఇంట్లో ఇలా రెడీగా చేసుకుని ఈ బాక్సులు అయితే పెట్టుకున్నాను. ఇలా ఒక బాక్స్ కానీ సెట్ చేసుకుంటే మనకి ఏంటంటే అన్నీ తడుముకోకుండా ఒకే బాక్స్లో ఉండిపోతాయి అనమాట. కొన్ని ముగ్గు అలాగే పువ్వులు ఇవన్నీ అయితే సపరేట్ సపరేట్గా పెట్టుకుంటాను. అలాగే ఆవు నెయ్యితోటి దీపం అయితే చే చేస్తే చాలా మంచిదనమాట. ఆవు నెయ్యి అయితే కొన్ని కొన్ని డబ్బాలు కొంచెం కొద్దిగా ఉన్నాయి అనమాట. ఇదిగండి ఇలా కొద్ది కొద్దిగా ఉన్నాయి. అందుకని ఇలా కాకుండా అక్కడ టెంపుల్ దగ్గర పది రూపాయలు ఇరవై రూపాయల డబ్బాలు అయితే అమ్ముతారు. ఇది ఉంది కానీ ఇదాను ఇంకో కొంచెం అయితే ఉందనమాట. ఇవైతే నేను తులసమ్మ దగ్గర అయితే సాయంత్రం అయితే దీపం పెడతాను ఆవు నెయ్యితోటి తులసమ్మ దగ్గర. కార్తీక అలాగే పౌర్ణమి రోజు తులసమ్మ దగ్గర ఉదయం కానీ సాయంత్రం కానీ పెడితే మంచిది. అందుకని ఇంట్లో ఉన్నాయి ఇంట్లోనే ఉంచేస్తాను. టెంపుల్ దగ్గర ఒక డబ్బా అయితే తీసుకుంటాను అనమాట. ఇలా నేను ముందుగానే కొన్ని వస్తువులు ఇలా కొనకుండా ఇంట్లో ఉన్నాయి అయితే ఇలా ముందుగా రెడీ చేసుకున్నాను అనమాట. రేపు ఉదయం సముద్ర స్నానం చేసి అప్పుడైతే నేను శివాలయంలో దీపం అయితే వెలిగిస్తాను. చాలా బాగుంటుంది. ఆ రోజు కోసమే ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఏంటంటే ఎదురు చూస్తూ ఉంటారనమాట కార్తీక పౌర్ణమి రోజు. అలాగే సముద్ర స్నానం చేసి అప్పుడు శివాలయంలో దీపం పెడితే చాలా మంచిదనమాట. నాకైతే ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందో ఆ కన్నుల పండగ చాలా బాగుంటుంది అనమాట. నేను పోయిన సంవత్సరం ఆ వీడియో కూడా తీసాను అనమాట. శివాలయంలో అసలు ఫుల్ అసలు ఇసుకెత్తరాలనంత ఇదిగా ఉంటారనమాట.
అందుకోసమే చాలా ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందో ఈ ఒక పండగ వాతావరణం అనమాట. కార్తీక మాసం అంటేనే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా బాగుంటుంది మా శివాలయంలో. అసలు మా ఊర్లోనే ఈ పూజలకు సంబంధించింది ఈ కార్యక్రమాలు చాలా బాగా అయితే ప్రతి ఒక్క ఆడవాళ్ళు చాలా బాగా చేస్తారనమాట. రేపు ఉదయం టెంపుల్ దగ్గర అయితే కలుద్దాము. ఈ వీడియో అయితే అంటే రేపటి కోసం నేను ముందుగా కొన్ని వస్తువులు అయితే ఇలా రెడీ చేసుకున్నాను. అంటే ఈ ఒత్తులు తీసుకున్నాను కదా, ఇవేంటంటే ఉసురు దీపం, అలాగే కొంచెం అక్కడక్కడ దీపం పెట్టడానికి అనమాట. ఈ ఆవు నెయ్యి తీసుకొని ఆవు నెయ్యితోటి రేపు ఉదయం మూడు వందల అరవై అరవై ఐదు ఒత్తులు శివాలయంలో అయితే వెలిగిస్తాను. అలా నేను ఈ ముందుగానే ఈ పూజకి అంటే రేపు కార్తీక పౌర్ణానికి సంబంధించిన కొన్ని వస్తువులు అయితే ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా నా ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, కొన్ని టెంపుల్ దగ్గర కొనాల్సినవి ఉన్నాయి అనమాట. ఇంతేనండి, ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. ఇప్పటికే వీడియో లెంత్ అయిపోయింది అనుకుంటున్నాను. ఇలా సింపుల్గా ఈరోజు ఈ వీడియో అయితే చేశాను. అసలు యాక్చువల్గా ఇంకో వీడియో పెడదాం అనుకున్నాను, కాకపోతే రేపటి కోసం నేను ముందుగా ఏమేమి వస్తు ఏమేమి నేను రెడీ చేసుకున్నానో కార్తీక పౌర్ణానికి పూజకి సంబంధించిన ఈ వస్తువులు ఎలా తీసుకున్నానో, మా ఇంట్లో కొన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ సిద్ధం చేసుకున్నాను కదా, ఇవన్నీ అయితే చూపించాను అనమాట. అంటే కొంతమందికి ఇంకా అప్పటికప్పటికి తడుముకుంటూ ఇలా రెడీగా అయితే పెట్టుకోరు, ఇక అన్నీ ఒకేసారి టెంపుల్లో కొనేస్తూ ఉంటారు అనమాట. అలా కాకుండా కొన్ని మన ఇంట్లో శుక్రవారం శుక్రవారం చేస్తూ ఉంటాం కదా, కొన్ని ఉంటాయి కదా, అవి పూజకి కావాల్సిన కొన్ని అయితే తీసుకుని వెళ్తే కొంచెం. అలాగే మాది పల్లెటూరే కాబట్టి పువ్వులు రేపు ఉదయం బోలెడన్ని ఉంటాయి అనమాట. ఆల్మోస్ట్ మా ఇంట్లో కొన్ని అయితే పువ్వులు అయితే ఉన్నాయి. ఇంకా రేపు ఉదయం మందారాలు, అలాగే చిన్న రోజా పువ్వులు అవన్నీ వస్తాయి. పువ్వులు కొనే పని అయితే ఆల్మోస్ట్ ఉండదు పూజకి. అలాగే నా తలలోకి ఆల్మోస్ట్ ఇదిగండి మన ఆ చెట్లనైతే పూలు పోస్తూ ఉన్నాయి అనమాట. అందుకు బయట అయితే కొనే పని ఉండదు. పువ్వులైతే మాకు ఇంట్లోనే దొరుకుతాయి. అలాగే ఇప్పుడైతే ఇవన్నీ రెడీ చేసుకున్నాను కదా, ఇంకా రేపు కొన్ని అయితే కొనాల్సినవి కొబ్బరికాయ ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. వీలైన కాడికి మాకు ఇక్కడే తోటల దగ్గర కాబట్టి కొబ్బరికాయలు కూడా దొరుకుతాయి. ఇప్పుడే అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇలా నేను కార్తీక పౌర్ణానికి సంబంధించిన ఈ పూజకి కావాల్సిన వస్తువులన్నీ ఇలా అయితే ముందుగా ఇలా సిద్ధం చేసుకుంటే రేపు ఉదయం హడావుడి లేకుండా ఉంటుందన్నమాట. అలాగే ఏదో చెప్పాలనుకున్నాను, ఎటేటో వెళ్ళిపోతుంటుంది అనమాట. మొదలు పెట్టామంటే ఎటేటో వెళ్ళిపోతుంటుంది. సరేలేండి, ఏదో మర్చిపోయాను. ఇలా ఈ సింపుల్గా అంటే రేపు ఉదయం తెల్లవారుజామున వెళ్తాను కదా, రే ఒక చిన్నలాగైతే చేస్తాను. అలాగే టెంపుల్లో అయితే కలుద్దాము. అంటే ముందు సముద్ర స్నానం అయితే చెయ్యాలి. ఏ టైం తీసుకెళ్తాడో మా స్వామి. అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.